బుని చూశారా బాగున్నాడా ఇప్పటికి బాగానే ఉన్నాడమ్మా నీ మూర్ఖత్వం వాడికి అర్థం కావటానికి ఇంకా టైం పడుతుంది వాడు చెయ్యని నేరానికి వాడికి తల్లి ప్రేమను దూరం చేసినందుకు ఇప్పుడు కాదమ్మాక అప్పుడు వాడు నిన్ను క్షమించడు అయితే చెప్పాల్సిన చాడీలన్నీ అల్లుడు గారు చెప్పే పంపారన్నమాట ఆ కుసంస్కారమే అతనుకుంటే ఇల్లు విడిచి వెళ్ళేవాడు కదమ్మా మంచివాడు గనకే నువ్వు అవమానించినా సహించాడు తోలనాడినా భరించాడు నువ్వే హద్దు మీద ప్రవర్తించి నీచంగా మాట్లాడి భర్తను ఇంట్లో వచ్చి డాడీ నీ మనసు ఆయన చెడగొట్టాడు అతనైతే నువ్వు బాగు చేయగా చెప్తున్నాను వెళ్ళి అతనికి క్షమాపణ చెప్పు క్షమాపణ అంత తప్పు నేనేం చేశాను గతి లేదా ఎందుకు చెప్పండి నీ కేసులాట మధ్య ఒక పశువాని జీవితం సర్వనాశనం కాబోతుంది కనుక భార్యాభర్తల మధ్య అహంకార ప్రసక్తి రాకూడదు కనుక ఆహా నాకైతే ఆయనకి ఏదో గొప్ప సంస్కారం ఉందన్నారు చేయొచ్చుగా చెప్పడానికి ఆయన ఏం చేసినా నోరు మూసుకుని పాదాల దగ్గర పడి ఉండాలా ఈ దేశంలో ఆడదాని జీవితం తెల్ల కాలుతున్నాడు డాడీ ఇంతకాలం దాని మీద మీరేం రాసినా చెల్లిపోతూ వచ్చింది కానీ ఆ రోజులు పోయి అలా చూస్తూ ఉండాలి ఆయనే ప్రాధేయపడుతూ తన పొరపాటును ఒప్పుకుని ఈ ఇంట్లో అడుగు పెట్టే రోజు వస్తుంది మూర్ఖురాల చేతుల పన్నుంటి జీవితాన్ని నాశనం చేసుకునే నీలాంటి దౌర్భాగ్యరాలకి అలాంటి మంచి వాళ్ళ మనసు అర్థం కాదే కోరి చేసుకున్న భర్తలోని గొప్పతనాన్ని తెలుసుకోలేని నువ్వు ఒక మనిషివేనా ఏనాటికైనా నీ పిడివాదమే నీ జీవితాన్ని పని తీసుకుంటుంది నీ పథక బాగుపడదు బాగుపడదు మీరేమనుకున్నా నాకేం విచారం లేదు బే నేను పొరపాటు చేయలేదనడానికి నా ఆత్మే సాక్ష్యం ఎప్పటికైనా ఆయన కాలబరానికి వచ్చిన రోజునే మేము ఇద్దరం కలిసేది అంతే డారీ డారీ డాడీ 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 ఇదిగోండి బాబు కోటయ్యా ఇగో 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 తినమ్మా తినాలి అలాగా కూడా ఇలా మీకు ఎందుకు బాబు శ్రమ అదేమన్నమాట నీ కొడుకు నేను ఇలా అది బాబు ఎత్తుకోకూడదామంటూ ఉంటే అరే బాబు రావాలి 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 లేదురా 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 మిమ్మల్ని అందరినీ ఇలా చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది బాబు ఎక్కడో మేడల్లో మిద్దల్లో ఉండవలసింది మీరు ఈ పేదవాడింట్లో ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు అదేమిటి కోటయ్య మాకు ఇబ్బందులు ఏమున్నాయి కష్టాల్లో ఉన్న మాకు కింద చోటిచ్చా మనిషికి కావలసింది ఆప్యాయత ఆదరణాలయ్యా అంతకన్నా ఏం కావాలి ఒక ఏమిటి బాబు నాకు ఆర్ట్స్ కాలేజీలో లెక్చరర్ ఉద్యోగం వచ్చింది అలాగా చాలా సంతోషం బాబు అమ్మయ్యా మిమ్మల్ని చల్లగా చూడాలి బాబు థ్యాంక్స్ ఎరా ఇద్దరు చేరి తాతని ఇబ్బంది పెడుతున్నారా కమ్ ఐ డెల్ కమ్ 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 ఓ నా నా కోటయ్య కోటయ్య నా బిడ్డ ప్రాణం కాపాడిపోయి నీ ప్రాణాల మీద తెచ్చుకుందా ఈ రుణ ఈ జన్మలో తీర్చుకోలే ఈ జన్మలో తీర్చుకోలే బాబు మీరు చేసిన సహాయానికి రుణం తీర్చుకునే అవకాశం ఈ రూపాయల భగవంతుడు కలిగించాడు నా ప్రాణం పోతున్నందుకు బాధ లేదు నీ బిడ్డను గురించి విచారించ నా బిడ్డలాగే చూసుకుంటాను కంటికి చెప్పలా కాపాడుతాను నేనే ఫస్ట్ మాట్లాడతాను నేనే ఫస్ట్ మాట్లాడతాను మాట్లాడు హలో నేను ని మాట్లాడుతున్నాను ఎల్కేజీ కస్తూర్బాయ్ స్కూల్ హలో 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 నేను మాట్లాడుతున్నాను హలో ఇన్స్పెక్టర్ శ్యామ్ స్పీకింగ్ కాన్వెంట్ ని హైజాక్ చేశారు పిల్లలంతా దానిలో ఉన్నారా ఎవరు సెటిల్మెంట్ గ్యాంగ్ అయ్యి ఉండొచ్చు సార్ రైట్ నేను వెంటనే బయలుదేరుతున్నాను మీరేం కంగారు పడద్దు వాళ్ళందరినీ సురక్షితంగా చేర్చే బాధ్యత నాది రైట్

వార్త వినవటయ్యా నువ్వు నలభై మంది స్కూల్ పిల్లల ప్రాణాలు కాపాడాడయ్యా మీ వాడు అందులో నా పిల్లలు కూడా ఉన్నారు వింటుంటే నాకే ఎంతో ఆశ్చర్యం వేసింది వెరీ డేరింగ్ యంగ్ మ్యాన్ అటువంటి కొడుకులు కలందుకు యూ కెన్ బి వెరీ ప్రౌడ్ థ్యాంక్ వెరీ మచ్ సార్ గుడ్ ఈవెనింగ్ డాడ్ గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ ఏంటి వాళ్ళ క్లాసులు త్వరగా అయిపోయా కాఫీ తీసుకున్నారా వన్ మినిట్ లో తీసుకొస్తాను ఏమిటి డాడీ అలా చూస్తున్నారు అవును ఇవాళ ఉదయం నువ్వేం చేసావు ఉదయం టిఫిన్ తిన్నాను కాఫీ తాగాను కాఫీ తాగి ఇంట్లో కాదోయ్ ఆఫీసులో అదే పోలీస్ స్టేషన్లో పోలీస్ స్టేషన్లో ఏం చేశాను అబ్బా ఓహో అదే డాడ్ ఎవరో దొంగ వేసుకెళ్సు నలభై మంది కాన్వెంట్ చిల్డ్రన్ని కిడ్నాప్ చేయపోతే నేను వెళ్ళి రెస్క్యూ చేశాను తెలిసిందోయ్ నాకు అంత తెలిసింది ఇవాళ మా ప్రిన్సిపాల్ గారు నిన్ను గురించి చెబుతూ ఎంతో అభినందించారు ఐఎం ప్రౌడ్ ఆఫ్ యూ మై సన్ ఐ ఆఫ్ డాడీ నీకు కావచ్చు బాబు కానీ పది మందికి మేలు చేస్తూ అందరిలోనూ నా బిడ్డ మంచివాడనిపించుకోవాలన్నదే నేను కన్న కల బాబు నా కోరిక కూడా అదే అన్నయ్య అప్పుడే వార్త నిదాకా వచ్చిందా నాకేమిటన్నాయా అప్పుడే ఊరు ఊరంతా కదలు కదలగా చెప్పుకుంటున్నారు రేపు అయ్యగారి ఫోటోతో సహా పేపర్లో న్యూస్ వచ్చేస్తుంది నలభై మంది పసిపిల్లల్ని కాపాడిన వీరుడు మిస్టర్ శ్యామ్ కుమార్ అని వస్తాను బాబాయ్ బాయ్ బాయ్ నలభై మంది పసిపిల్లల్ని కాపాడిన వీరుడు మిస్టర్ శ్యామ్ కుమార్ గొప్పే ఇక్కడ నేను ఒకదాన్ని మూడు రోజుల నుంచి అయ్యగారి కోసం ఎదురు చూసి చూసి విసిగెత్తిపోతున్నాడని ఆలోచించావా చించాను కానీ ఏం చేయం చెప్పు ఒక బాధ్యత గల పోలీస్ ఆఫీసర్ గా మరి నా డ్యూటీ నేను చేయాలి కదా చెయ్యండి నేను వద్దనా కానీ ఒక బాధ్యత గల లవర్ గా ఇక్కడ డ్యూటీ చేద్దా సరే తప్పైపోయింది ఏ శిక్ష విధస్తావే ఇంజ్ అయితే నన్ను ఎక్కడికైనా ఎత్తుకుపోగలవా పోగలవా ఎది ఎత్తుకు పోతావా అబ్డక్షన్ హే పోలీస్ లకు పోని నిన్ననే నేను ఎత్తుపోతాను ఆపండి ఎవరికీ కనిపించకుండా నా గుండెలలో దాచుకుంటాను గుండె బాబోయ్ నాకు ఒకటే హలో బాస్ నేను జగ్గుని ఈవేళప్పుడు నేను ఫోన్ చేద్ద నిమిషాలు చెప్పాను సరుకు మన వాళ్ళు షిప్ లో నుంచి లాంజిలోకి దించుతున్నారు ఈ వార్త పోలీసుల దాకా తెలిసిందని నా అనుమానం ఆ విషయం నాకు ఎప్పుడో తెలుసు అందుకే వాళ్ళ మన ఇంట్లో వాళ్ళకు గ్రాండ్ పార్టీ ఏర్పాటు చేశాను వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను నీ పని నువ్వు చూడు అలాగే బాస్ అయితే సరుకు మన గోడౌన్ లోకి చేరినట్టే నమస్కారం ప్రొఫెసర్ గారు నమస్తే నమస్తే ఏమిటి మా అబ్బాయి కోసం వచ్చారా మీ అబ్బాయి విషయమే వచ్చాం అనుకోండి కానీ ఇప్పుడు వచ్చింది మీకోసం వాట్స్ ది మ్యాటర్ ఏం లేదు సార్ మొన్న కాన్వెంట్ పిల్లల్ని మీ అబ్బాయి గారు కాపాడారు దాంట్లో మా లయన్స్ క్లబ్ మెంబర్స్ పిల్లలు చాలా మంది ఉన్నారండి మా క్లబ్ తరఫున వారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ వారిని సత్కరించాలనుకుంటున్నాం మన జస్టిస్ శ్రీమతి సంజయాదేవి గారు అధ్యక్షత వహిస్తున్నారు మీ ఆహ్వానం థ్యాంక్స్ శ్యామ్ కు సత్కారం జస్టిస్ సంధ్యాదేవి గారు సభకు ముఖ్య అతిథిగా విచ్చేస్తారు సంధ్యాదేవి జస్టిస్ సంధ్యాదేవి నువ్వు నా కొడుకు సన్మానం చేస్తూ ఉంటే నేను చూడాలి ఎంతసేపు లేడీస్ అండ్ జెంట్మెన్ ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి శ్రీమతి సంధ్యాదేవి గారిని వేదిక మీదికి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం తరువాత కార్యక్రమం శ్యామ్ కుమార్ కు సన్మాన్ స్కూల్ పిల్లలను రౌడీల బారి నుండి అతి సాహసవంతంగా కాపాడిన ఇన్స్పెక్టర్ శ్యామ్ కుమార్ గారిని వేదిక మీదికి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను మేము పిలవంగానే తీరిక్ చేసుకొని వచ్చినందుకు చాలా థ్యాంక్స్ మేడం అది సరే గాని ఆ కుర్రాడు అదే శ్యామ్ కుమార్ ఎవరతను ఆర్ట్స్ కాలేజ్ ప్రొఫెసర్ శాఖరి గారు అబ్బాయి